పార్టీ సిద్ధాంతం మూలవాసి ఎజెండాతోనే పనిచేస్తుంది. రాబోయే ఎలక్షన్స్లో భారతదేశంలో మూలవాసి సిద్ధాంతాన్నే ముందుకు తీసుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతోని ప్రజలంతా ఈ భారతదేశంలో ఉన్న ఇప్పుడున్న పార్టీలు ఏ మూలవాసికి పార్టీలు కావు, ఇవన్నీ విదేశీయులు వీళ్ళంతా. ఇప్పుడు బీజేపీ, కాంగ్రెసు ఇవన్నీ అన్నదమ్ములు, వాళ్ళు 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 మనువాది పార్టీలు. కాబట్టి మా సిద్ధాంతము, ప్రజా పార్టీ సిద్ధాంతము మూలవాదికి అనుకూలంగా, ఈ మనువాదికి వ్యతిరేకంగానే పనిచేయాలనేది కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరిగింది. మా ఎజెండా మాత్రం మూలవాసి ఎజెండాతోనే పార్టీ పనిచేస్తుంది. కాబట్టి ఈ మూలవాసి సిద్ధాంతాన్ని పూర్తిగా నమ్ముతుంది. ఇప్పుడు నిశాంత్ గారు వాళ్ళు all India president, all India లెవెల్లో కూడా కార్యకర్తలు తయారు చేశారు. ఆ కార్యకర్తలు మా కార్యకర్తలు అందరూ కలిసి రేపు రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు మేము కలిసి పోటీ చేస్తాము. రేపు ప్రభుత్వాన్ని కూడా ప్రజా పార్టీ ఏర్పాటు చేస్తుంది మూలవాసి సిద్ధాంతంతో. వీళ్ళు ఎవరు మన వాళ్ళు కాదు, ఈ ఉన్న పార్టీలు మన వాళ్ళు కాదు. మనం ఇప్పుడు ఉన్న పార్టీ నాయకులు వీళ్ళంతా ఈ బానిసలుగా, వీళ్ళంతా బానిసగా బతుకుతున్నారు. బానిసత్వం విడదీయాలి, బానిసత్వం పోవాలి, మనమంతా రాజ్యాలు వెళ్ళాలి అనేది ప్రజా పార్టీ సిద్ధాంతం. ఈ మూలవాసి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొని ఈ JMSతో కలిసి పెద్ద ఎత్తున ఒక బలమైన శక్తిగా ఎదగాలని, ఎదుగుతుందని కూడా మేము పూర్తిగా విశ్వసిస్తున్నాము. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఎలక్షన్స్లో మేము మూలవాసి సిద్ధాంతంతోనే పనిచేస్తాము. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్స్లో అన్ని సీట్లు కలిసి పోటీ చేస్తాము. తర్వాత మహిళలకి 50% రిజర్వేషను, మహిళల్ని కూడా మేము 50% అవకాశం ఇస్తాము. ఇంతవరకు మహిళలను అణచివేశారు. ఒక బీసీ వర్గం కూడా మేము చెప్పడానికి బీసీ వర్గాన్ని కూడా బానిసలుగా చేశారు. ఆ బానిసత్వంతో విడిపోయి మేము అంతా కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మీటింగ్ జరగడం జరిగింది. ముందు ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తామని ఆలోచిస్తున్నాం.